తెలంగాణలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, కుమురం భీం, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో విస్తారంగా వర్షాలు పడతాయని తెలిపారు అధికారులు. రాత్రి హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. అర్ధరాత్రి నుంచి తెల్లవారే వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. తెల్లవారాకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వరకు, గచ్చిబౌలి నుంచి మల్కాజ్గిరి వరకు కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. అంబర్పేటలో ఆరు సెంటీమీటర్లు, నారాయణగూడ, బండ్లగూడలో ఐదు సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. ముషీరాబాద్లో మూడు సెంటీమీటర్లు, బాలానగర్, రామచంద్రాపురంలో రెండు సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. హైదరాబాద్తో పాటు తెలంగాణలో పలు చోట్ల వానలు పడ్డాయి. అశ్వాపురంలో అత్యధికంగా పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పాల్వంచ, కొత్తగూడెం, పర్వతగిరిలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జగిత్యాల్లో కుండపోత వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తర తమిళనాడు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. తెలంగాణపై దీని ప్రభావం ఉంది. దీంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు రోజుల పాటు వానలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు అనేక చోట్ల ఓ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంటున్నారు.